సో మనతో పాటు ల్యాండ్ సమస్యతోని prajavani కి రావడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. బ్రదర్, ఎక్కడి నుంచి, ఏం పేరు?
నేరేడుచర్ల మండలం దిరిసించల గ్రామానికి చెందిన బొమ్మారెడ్డి బుచ్చిరెడ్డి సన్ ఆఫ్ నర్సిరెడ్డి అని నేను. మాకు సర్వే నెంబర్ 105, 108 సర్వే నెంబర్లో ఎకరం 4 గుంటల పొలం, మళ్ళీ ప్లస్ ఎకరం 34 గుంటల పొలం కలదు. మాకు మా తాతగారైన సరికొండ మట్టపల్లిరావు గారు దేవుడికి 10 ఎకరాల పొలం దానం చేశారు వెనకట. మరియు మా తాతగారు సరికొండ రామాంజం గారు ఊర్లో విఆర్ఏ పని చేశారు, వెనకట పటవారీ చేశారు. అయితే దానికి మా దగ్గర ఒరిజినల్ నక్షా కూడా మా తాతగారు అన్ఎక్స్పెక్టెడ్ చనిపోయారు, ఇంట్లో ఉన్నది. ఆ నక్షా కూడా మా నాన్నగారు లేటు నర్సిరెడ్డి ఇంట్లో పెట్టి పెట్టి భద్రంగా దాచిపెట్టినారు. దానికి మాది 10 గుంటల పొలం ఎక్కాలని చెప్పి రీసెంట్గా సూర్యాపేట కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళగా సూర్యాపేట కలెక్టర్ గారు నా మ్యాప్ గుంజుకొని నువ్వు ఎక్కడ దెంకొచ్చావు, ఎక్కడుంది నీకు అని చెప్పి మిస్గైడ్ చేసినారు. నేను పావు గంట సేపు బతిలాడా అని, సార్ నేను మ్యాప్ దెంకొచ్చుకోలేదు, ఏం లేదు, మా తాత పడవారు చేసి వంశపాపర్యంగా ఉందని చెప్పి నేను చెప్పాను. ఆయన వినకుండా పక్కపక్కన నవ్వుకుంటే ఇబ్బంది పెట్టుకుని ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అది అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీ అని మిస్గైడ్ చేస్తున్నాడు. లేదు సార్, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, మా తాత ప్రాపర్టీ. ఆల్రెడీ 5 years 5 collector కూడా చూశారు, నల్గొండ ఉమ్మడి కలెక్టర్, నల్గొండ కలెక్టర్ గారు చూశారు, వేరే కలెక్టర్ గారు చూశారు, ఏం తీసుకోలేదు కలెక్టర్ గారు, ఏ కలెక్టర్ గారు గుంజుకోలేదు. నా దగ్గర నుంచి అడిగారు కానీ జస్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ ఇస్తే వదిలేశారని చెప్పాను నేను. చెప్తే వినకుండా కూడా ఆయన మిస్గైడ్ చేసి బాగా మ్యాప్ని గుంజుకున్నారు. గుంజుకొని నీ మీద కేసు పెడతా అంటే నేను రీసెంట్గా మొన్న వచ్చి అప్లికేషన్ పెట్టాను prajavani లో. ఇక్కడ నుంచి లెటర్ పోయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి లెటర్ పోయి సంతకం పెట్టి సంతకం పెట్టి అని ఎంఆర్ఓ గారు నా వెంబడి పడ్డారు. నేను సంతకం పెట్టాను, మళ్ళీ సార్ వాళ్ళు మాట్లాడితే నా మ్యాప్ నాకు ఇవ్వాలి, లేదా నేను కోర్టులో కంప్లైంట్ నాది మ్యాప్ వచ్చిందనక నేను వదిలిపెట్ట కలెక్టర్ గారిని చెప్పి నేను గట్టిగా మాట్లాడాను.
అంటే మీకు సూర్యాపేట కలెక్టర్ ఇబ్బంది పెడతా ఉన్నాడా?
ఎస్, సూర్యాపేట కలెక్టర్ గారు జెన్యుగా ఎంక్వైరీ చేసుకొని నా మ్యాప్ నాకు ఇవ్వను, నా నక్షా కూడా మ్యాప్ ఇవ్వని కోరుచున్నాను.
ఎంత ల్యాండ్? ఎంత?
ల్యాండ్ ఎకరం 4 గుంటలు ప్లస్ 10 గుంటలు ఎక్కాలి ఇంకా నాకు. ఆ 10 గుంటలు మా తాతల ల్యాండ్ వేరే ఇద్దరు 2 పర్సన్స్ డి వెంకన్న పడేపాటి లచ్చిరెడ్డి 10 ఎకరాల భూసాలతో నాకు థ్రెట్ ఉంది అక్కడ.
అంటే మీ తాతల నుంచి వచ్చిన ల్యాండ్ అది?
ఆ థ్రెట్కి యాక్షన్ తీసుకోవట్లేదు ఆయన. రీసెంట్గా గాంధీ భవన్ ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడారు మొన్న. మాట్లాడితే మా పంచాయతీ డిస్ప్యూట్ చేసిరు, కానీ మ్యాప్ గుంజుకొని ఈయన వేరే పంచాయతీ పెట్టారు కలెక్టర్ గారు. ఈ కలెక్టర్ గారికి ఎందుకు మిస్గైడ్ చేస్తారో అర్థం కావట్లే. మరి సూర్యాపేట కలెక్టర్ గారు తేజస్నాథ్ పారా గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, నా మ్యాప్ నాకు నక్షా కూడా ఇచ్చి నాదు ఇప్పటికైనా నన్ను మంచితనంగా ఉంటారా, లేకపోతే నా మ్యాప్ నక్షా కూడా ఇవ్వకుండా ఇట్లా కంటెంప్ట్ కేసు చేసుకున్నాక చేసుకుంటారా, అది ఆయన డిసిషన్. లేదా ఎంక్వైరీ చేసుకొని నా మ్యాప్ ఏందో జెన్యుగా గవర్నమెంట్ ప్రకారం నా జెన్యు మ్యాప్ నాకు కోరుచున్నాను.
ఏమన్నారు prajavani లో ఏమన్నారు?
prajavani లో చిన్నారెడ్డి సార్తో మాట్లాడారు. చిన్నారెడ్డి సార్ కాల్ చేస్తే నిజాం నవాబుల నుంచి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను మాట్లాడుతున్నారు. సూర్యాపేట కలెక్టర్ గారు మాట్లాడేది తప్పు పద్ధతి. సూర్యాపేట కలెక్టర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నీకు సూర్యాపేట కలెక్టర్ గారికి నీకు మెజిస్ట్రేట్ పవర్ ఉంటుంది, నీ ఏ ఆఫీసర్ని ఎంక్వైరీ చేసుకుంటే వేసుకో, దమ్ముంటే దిరిసించాల మొత్తం వచ్చి ఎంక్వైరీ చేసుకొని నా మ్యాప్ ఎక్కడుందో మొత్తం ఎంక్వైరీ చేసుకొని ఊర్లో దేవుడికి 10 ఎకరాల పొలం మా తాత ఇచ్చిండే లేదో ఎంక్వైరీ చేసుకొని నా నక్ష కూడా నా మ్యాప్ నాకు ఇవ్వని కోరుచున్నారు. లేదా నక్ష కూడా మ్యాప్ ఇవ్వలేదనుకో, సూర్యాపేట కలెక్టర్ గారి మీద ఆల్రెడీ హైకోర్టు మీద ఇదివరకు రిట్ పిటిషన్ వేసాను. రిట్ పిటిషన్ మీద అది రిట్ పిటిషన్ వేసిన ఆల్రెడీ హైకోర్టులో. మళ్ళీ సూర్యాపేట కలెక్టర్ గారి మీద రిట్ పిటిషన్ ఖచ్చితంగా వేస్తాను. మరియు ఇందులో ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఇది చాలా మెయిన్ మీడియా మిత్రులకి సావు చెప్తున్నా, మీకు మరీ మరీ ఇది cm revanth reddy దగ్గరికి పోవాలి. cm revanth reddy గారికి నిన్న వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. cm revanth reddy సారు మాది మాడుగుల, మా అమ్మది ప్రాపరు మహబూబ్నగర్ డిస్టిక్ మాడుగుల. సారు దగ్గర బంధువు అవుతారు, ఆయన యాక్షన్ తీసుకోవట్లేదు. మరి cm revanth reddy గారి దగ్గర బంధువుకి యాక్షన్ తీసుకోవాలంటే మరి పరిపాలన ఎట్లుందో అర్థం కావట్లేదు. నిన్న మధ్యాహ్నం ఇంటి దగ్గరికి వెళ్ళాను, cm revanth reddy సార్ ఇంటి దగ్గరికి వెళ్ళినా పర్మిషన్ లేదు. నిన్న మధ్యాహ్నం మాడుగుల వెళ్ళాను, మాడుగుల మా అమ్మమ్మ గారు పద్మనాభరెడ్డి సార్ వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్తే రామరెడ్డి సార్తో మాట్లాడుకున్నారు. ఎప్పటికైనా cm revanth reddy సార్ గారు ఒకటే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, వాళ్ళ దగ్గర బంధువులు కాబట్టి జెన్యున్గా మేము అడుగుతాం, కానీ కలెక్టర్ మీద కొట్లాడడం మాకు అవసరం లేదు.
సీఎం వారు బంధువులు అంటారు ఏ విధంగా అమ్మా ఎట్లా?
మా అమ్మ చెప్పమ్మా.
సీఎం బంధులు గారు మా జైపాల్ రెడ్డి గారు మా తాతయ్య గారు, జైపాల్ రెడ్డి గారు మా తాతయ్య అయితే మా మేనత్త గారు మా నాన్న చెల్లెల్ని సూదినోళ్ళకి ఇచ్చిర్రు అన్నమాట. ఆ ఊళ్ళోనే ఇచ్చిర్రు అనమాట సూదినోళ్ళకి. ఇస్తే మా మేనత్త ఇస్తే అనమాట. మా మేనత్త ద్వారా జైపాల్ రెడ్డి గారు మా తాతయ్య అవుతారు. ఈయన జైపాల్ రెడ్డి అల్లుడు అన్నమాట. తమ్ముడు బిడ్డని చేసుకుండు అన్నమాట రేవంత్ రెడ్డి సారు.
అంటే మీకు ఏమవుతాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి?
మాకు తమ్ముడు అవుతాడు, మాకు తమ్ముడు అవుతాడు, సొంతం తమ్ముడు అవుతాడు అనమాట వరుసకి.
చెప్పండి మన తమ్మునికి ఏం చెప్పుకుంటారు?
తమ్ముడు ఏం చెప్తాం సారు, మేము ఏం చెప్పం సారు, ఎంతకని చెప్పను సారు. నన్ను 15 సంవత్సరాలు సంది చిత్రం చెరువు కింద పొలం సారు, చిత్ర నిమిషాలు పెట్టారు ఆ ఊరోళ్ళు. ఊరు మొత్తం ఒక్కటైనా కూడా సారు నాకు గవర్నమెంట్ సీఎం ఎస్ఐ ఎంతమంది 20 ఎస్ఐలు వచ్చారు, 20 మంది పోలీసులు వచ్చారు, 6 కలెక్టర్లు అందరూ చేసిరు. మ్యాప్ అందరూ చూసిరు సారు. అందరు తీసినా కూడా ఎవరు కూడా తీసుకోలేదు మ్యాప్ని. నా మ్యాప్తోనే నాకు పొలం కొలిసి బందోబస్తు చేసి స్తంభాలు ఉన్నాయి, అది సిమెంట్ స్తంభాలు ఉన్నాయి, రాతి మగరాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా మా నల్లరాయితోని వరాలు చుట్టూ వరాలతోని నల్లరాయితోని నేను మళ్ళీ ఆడమనిషిని ఇబ్బంది పడుతోని 15 సంవత్సరాల తొందర నల్లరాయితోని గట్లు కట్టుకొని వదిలిపెట్టిన. వాళ్ళకి ఆడ చేత కాకుండా నాది ఎకరం అమ్మాలి, వాళ్ళది కోటి రూపాయలు చేయాలని ఒక కొంట ఆయన 2 ఎకరాలు, ఒక ఆయన కాపాయన 2 ఎకరాలు లంచాలు పోసి మ్యాప్ కూడా తీసుకోరు అని ఒక మా ఊరు గనుమేను పోలీసు ఆయనను కట్టుకొని చిత్రహింసలు పెట్టి గనుమేను ఒకళ్ళు వచ్చినప్పుడు దొరికించుకోరని మ్యాప్ను కలెక్టర్ కూడా బిక్కొని పక్క పక్క నవ్వి ఏడ దెంకొచ్చారు, ఏ ఆఫీసులలో దెంకొచ్చారని పక్క పక్క నవ్వి గనుమేను 2 చెల్లులు మీటింగ్ చేసి మళ్ళీ మూడో తీసుకుంటే మళ్ళీ మేము నిమ్మలంగా అడుక్కోవచ్చులని మూడో రోజు ఎంఆర్ ఆఫీస్కి అడిగిపోతే మేము 12 పోతే గన్మేను ఒక టీ షర్ట్ మీద వచ్చి, ఒక పోలీస్ ఆయన, ఒక అధికారి ఆయన టీ షర్ట్ మీద వచ్చి, ఒక నిక్కర్ మీద వచ్చి మీ మ్యాప్ మీకు రాదు, మీరు ఆశ వదులుకోరు, అది వదులుకోరు, ఇది వదులుకోరు అని మా మీద గొడవ పెట్టుకుండు. గొడవ పెట్టుకుంటే నువ్వు గొడవ పెట్టుకున్నా, నువ్వు తాగొచ్చినావు, మందు వచ్చినావు, నీ గొడవ అవసరం లేదు పో, మా జాగలు మేము తిప్పలు పడతాం చేస్తాం, మా మ్యాప్ మాకు వస్తుందిలే, నువ్వు కలెక్టర్ చెప్పిన వాటైతే చెప్పుకుంటే మళ్ళీ మా మ్యాప్ మాకే వస్తుంది, యాడిపోదులని మేము అన్నాం. ఇప్పుడు కలెక్టర్ ఏమంటుండు, జీరాకులు తీసుకొని ఒరిజినల్ది మా కాడ ఉంచిపోరి అంటుండు. ఆ జీరాకులు మాకెందుకు, ఒరిజినల్ది నాకెందుకు? నేను ఏడ దెంకొచ్చినా 15 సంవత్సరాలు ఇదే పిల్లగాడు ఇదే మేమిద్దరం దెంకొచ్చినాం కాబట్టి ఏ ఆఫీసులు దెంకొచ్చినామో కలెక్టర్ నాకు రుజువు చేపియాలి. రుజువు చేపించిన తర్వాత అప్పుడు ఆయన జాబ్ అని ఉండాలి, నాది ఆ మ్యాప్ అని ఉండాలి. అది కలెక్టర్ రుజువు చేపాలి. ఆ ఊరోళ్ళు చెప్పారుగా.
మరి మా ముఖ్యమంత్రి మీ బంధువు అంటుండు, తమ్ముడు అని చెప్తా ఉన్నారు. మరి కలిసే ప్రయత్నం చేసారా?
యాడ నిన్న కలిస్తే యాడే సారు, ఎక్కడ కలవట్లేదు సారు, ఎక్కడైనా కూడా ఎక్కడ కలవట్లేదు.
కలిసిన నిన్న కలిస్తే కలవనే ఇంటికి వెళ్ళాము.
మాకు కిరణ్ కుమార్ రెడ్డి కూడా అప్పుడు పనులు చేసిండు, చిత్ర హింసలు పెడుతుంటే పాపం ఆయన సూర్యాపేట ఆయన మంత్రి, ఆయన కూడా హైదరాబాద్ వస్తే సూర్యాపేట పోతే మాకు పొలం నిలబెట్టిండు. ఎందుకన్నా నాకు 10 సంవత్సరాలు కూడా పొలం నిలబెట్టిండు. నల్గొండ సుఖేందర్ రెడ్డి నిలబెట్టిండు. నల్గొండ సుఖేందర్ రెడ్డిని కనుక్కోను, ఆ మ్యాప్ మేము ఎక్కడ దెంకొచ్చింది, ఏడ దెంకొచ్చింది, కలెక్టర్ని అప్పుడు అడగమను.
మండలి చైర్మన్ సార్ చేశారు.
సుఖేందర్ రెడ్డి నిలబెట్టిండు.
సో ఏమన్నారు నిన్న మరి మీరు స్వయాన cm revanth reddy కి సంబంధించిన చుట్టాలని చెప్తా ఉన్నారు, బంధువులు అని చెప్తా ఉన్నారు. నిన్న వెళ్తే ఏం చెప్పారు?
నిన్న ఇంటి దగ్గరికి వెళ్ళాను సార్. ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ పోలీసు వాళ్ళు రెస్పాన్స్ లేదు, పంపించట్లేదు. మా చుట్టాను సార్ అంటే పిఎస్ఆర్ లెటర్ తీసుకున్నారు, పంపిస్తామని చెప్పారు. ఎప్పటికైనా సీఎం సార్కి నేను రిక్వెస్ట్ చేసిన, అమ్మది జెన్యుగా మాడుగులు సారు, అదే మెసేజ్ పెట్టాను సార్. cm revanth reddy గారికి ఒకటే కోరుకున్నా, జెన్యుగా మ్యాప్ అయితే నాదే సార్, ఆ మ్యాప్ నాకు ఇప్పించి సూర్యాపేట కలెక్టర్ నా గన్మెన్ని ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయని చెప్పి చెప్పండి సార్, అంతేగా.
ఓకే, ఇదే పరిస్థితి. స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బంధువులు అవుతారట, తమ్ముడు వరుస అవుతారని చెప్పి ఈ పెద్ద ఆవిడ చెప్తా ఉంది. ప్రజాభవన్కి వచ్చి ఇక్కడ వీళ్ళ భూమి సమస్య గురించి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్, సూర్యాపేట కలెక్టర్ ఇబ్బంది పెడతా ఉన్నారంటూ కూడా ఇక్కడ ప్రజాభవన్లో వీళ్ళు కొన్ని అర్జీలు పెట్టుకున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చుట్టాలకే ఇక్కడ ఏదైతే బంధువులకే ఇక్కడ న్యాయం జరగట్లేదు అంటూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం కూడా చేసిరట నిన్న, కానీ లోపలికి అలో చేయలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. సో అపాయింట్మెంట్ కావాలని కోరుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీ బంధువులేనట. సో తిను మీకు అక్క, నాకు సోదరుడు అవుతారని చెప్పి చెప్తా ఉన్నది. సో ఖచ్చితంగా స్పందించి ఈ కుటుంబానికి మీరు అండగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఏం చెప్తారన్న ఫైనల్గా ముఖ్యమంత్రి?
Sir request the honourable CM Revanth Reddy గారికి కోరుకునేది ఏంటంటే జెన్యుగా మమ్మల్ని మాడుగుల బొమ్మారెడ్డి యాదమ్మ కాలువ జంగిరి చుట్టాం సార్. మండలి చైర్మన్ సారు పాపం చాలా వరకు కాపాడారు సార్. ఇప్పుడు ఫైనల్ స్టేజ్ ముఖ్యమంత్రి cm revanth reddy గారికి ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సారు జెన్యుగా ఆ మ్యాప్ ఇప్పించి సూర్యాపేట కలెక్టర్ని ఇమీడియట్గా గోపిని ట్రాన్స్ఫర్ చేయమని కోరుచున్నాము. సూర్యాపేట కలెక్టర్ మాత్రం తక్షణమే ట్రాన్స్ఫర్ చేయాలని, అక్కడ మాకు ఆయన వద్దు, వేరే కలెక్టర్ని పెట్టి మంచిగా పని చేయని, మంచి పని చేసే కలెక్టర్ కావాలి కానీ పని చేయకుండా అదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి అదే చాలా హృదయపూర్వకంగా కోరుచున్నాను.
చాలామంది ఇదే పరిస్థితి. ప్రజాభవన్లో ఇదేదైతే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణలో వీళ్ళు వేటివేటికి అప్లై చేసుకున్నారనే రసీదు ఇచ్చారు. సో ఇందులో మాకు ఏ ఒక్క పథకం కూడా రావట్లేదు అంటూ కూడా ప్రజాభవన్కి వచ్చి మరోసారి ఇక్కడ అడిగే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మమ్మ. దేనికోసం అప్లై చేశారు అప్పుడు?
నేను 6 పథకాల కింద అంటే ఇప్పుడు గ్యాస్ గురించి చేసిన, ఇల్లు గురించి చేసిన, మళ్ళీ 2500 వేస్తా అంటే అది చేసిన. నాకు ఇల్లు కావాలి అట్లా అని నాకు ఇంటికాడ కూడా ఇల్లు లేదు, ఏమి లేదు. భూమి ఒక అద్దె ఎకరనే ఉంది. ఆ భూమి కూడా వేరే ఆయన మా బావ కొడుకు తీసుకుంటున్నాను. ఆయన నిన్న లొల్లి పెడితేనే ఇక్కడనన్నా మళ్ళీ ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని వస్తేమని మళ్ళీ అప్లై చేస్తానని వచ్చిన.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
అంతే. ఇస్త్రీ చేస్తా సాకలలో, అడ్డ లేదు ఏం లేదు, ఒక చెట్టు కింద వేసుకొని ఇస్త్రీ చేస్తా.
అయ్యో.
చెట్టు కింద వేసుకొని ఇస్త్రీ. నా బాబు మా పరిస్థితి బాగాలేదు. అక్కడ అంబేద్కర్ నగర్లో వాళ్ళు ఏం చెప్పారు, అమ్మ మేము పోయినాం నీకు కూడా వస్తుంది అని అంటేనే ఆమె ఇట్లా నువ్వు అక్కడ పోయి దరఖాస్తు ఇస్తే వస్తుంది అని చెప్తే వచ్చి దరఖాస్తు పెట్టమని.
పెడితే ఏమంటారు లోపల అధికారులు?
సరే వస్తుందమ్మ 10 రోజులల్లో ఎంక్వైరీకి వస్తారు అని చెప్పి, ఎంక్వైరీకి వచ్చి చూస్తారు అని చెప్పారు. నాకు ఇల్లు కావాలి, నాకు ఇక్కడ 5,000 6,000 ఇల్లు కిరాయి కట్టాలంటే మా ఆయన తాగుపోతుంది, నా కొడుకు ఏమీ పని చేయడు, ఎక్కడ ఉంటాడో నాకే తెలియదు మా కొడుకు.
అయ్యో, ఎందుకు అట్లా?
ఆయన పని చదువుకుండు కానీ పని చేయమంటే ఎక్కడ చేసుకుంటాడో తెలియదు. ఒక బిడ్డ పెళ్లి చేసిన, ఒక కొడుకో బిడ్డ అయితే ఇక అంత పరిస్థితి ఉంది నాది.
ఇల్లు కావాలని.
నాకు ఇల్లు కావాలి నాకు, ఎందుకంటే 6,000 కట్టాలంటే నాతోటి అయితలేదు. నేను చేసేది ఏమి ఇస్త్రీ రోజు చేసుకుంటేనే బతుకుతా కదా, దొక్కాడుతుంది.
రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి.
మా ఆయననేమో ఏమి పని చేయడు. ఏమైనా 25 సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు నేను వాచ్మెన్ డ్యూటీ చేసి.
అయ్యో.
అప్పుడు పెట్టినా నేను 12 సంవత్సరాల కింద పెట్టిన, kcr అక్కడ ఉన్నప్పుడు పెట్టిన, అప్పుడు వచ్చింది ఫోన్లో. అయితే ఏమంటారు ఓట్లది కోడి పడ్డది కదా, తీసేసిర్రు.
అబ్బా. సో అప్పుడు నీకు kcr హయాంలో పేరు వచ్చింది, కానీ ఈ ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఓడి పడ్డది.
అప్పుడు పేరు వచ్చింది పోయింది, కోడి పడ్డ సార్, కోడి పడ్డదని తీసేసిర్రు. డబుల్ బెడ్రూమ్ వచ్చింది, అయితే కోడి పడ్డది తీసేసిర్రు. అయితే ఇప్పుడన్నా వస్తుందో ఏమో అని అదే నాకు బాధ ఉంది అంతే.
మళ్ళీ తర్వాత అడిగే ప్రయత్నం చేయలేదు ఎవరిని
అడిగిన ఎవరు ఏమో మాకేం తెలుసు, వస్తుందేమో వస్తుందేమో ఇస్తారేమో అన్నారు అంతే, ఏమీ చెప్పలేదు.
అన్నారు. ఎలక్షన్ రాకపోతే నీకు ఇల్లు వచ్చేది ఉండే.
నాకు వచ్చేది ఇల్లు, ఎలక్షన్ రాకపోతే నాకు ఖచ్చితంగా ఇల్లు వస్తుండే, ఎందుకంటే నాకు ఫోన్లో వచ్చింది కదా, అట్లానే ఇల్లు వస్తుండే దాని గురించి. అందుకే
మరోసారి అప్లై చేసుకున్నావు.
మళ్ళీ చేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చిన ఇప్పుడు ఇది మూడోసారి వచ్చి.
కాదమ్మా, ఇప్పుడు కొంతమంది పేర్లు లీస్ట్లో వచ్చినాయి అంటున్నారు, మీద అందులో లేదా?
లేదు నా పేరు అందులో అస్సలు, ఆ లీస్ట్లో కూడా చూసిన నిన్న, అసలు లేదు నాకు, నా పేరు వెళ్ళలేదు.
ఎందుకు లేదు? మరి నువ్వు అప్లై చేసుకున్నావు, అర్హురాలివి, నీకేం లేదు, సో పేదరాలివి.
అయితే దేనికంటే నేను వాచ్మెన్కున్నా కదా 20 సంవత్సరాల కొలే. అయితే మాది లీడర్ ఏమన్నాడు అంటే, నువ్వు వాచ్మెన్కున్నావు నీకు రాదు అన్నాడు.
ఎందుకు రాదు వాచ్మెన్ కుంటే?
అంటే నేనన్నా వాచ్మెన్కుంటే మాకు ఇల్లు సొంతం కాదు కదా, నేను 6,000 సార్ నాకు జీతము, మా ఆయనకు 6,000 జీతం సార్ అంటే, లేదమ్మా నువ్వు వాచ్మెన్కున్నావు నీకు రాదంటే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు సార్ అంటే, మనం ఫోటో కూడా దించుకోరు, ఫోటో దించుకున్నాక నీకు రాదమ్మా నీకు వెళ్ళది అని చెప్తే, అందుకే మళ్ళీ వచ్చి ఇప్పుడు దరఖాస్తు పెట్టిన సార్ నేను.
అవును.
అట్లా
సో చాలా ఇబ్బంది ఉందంట.
చాలా ఇబ్బంది ఉంది, నాకు ఇల్లు కావాలి అంతే. నాకు ఇల్లు అయితే నాకు సారు మంచోడు అని నేను అనుకుంటా అంతే, నాకు అది ఒకటే కోరిక ఉంది. ఎందుకంటే నాకు ఇంటికాడ జాగ ఇల్లు ఉంటే అమ్ముకున్నా, ఎందుకంటే అప్పులు అయిపోయినాయి చాలా, అప్పుల బాధకు ఇల్లు అమ్మేసుకున్నా, ఇప్పుడు రోడ్డు మీద బతికే ఉంది నాది. అందుకే దాని గురించి ఇంత ప్రాబ్లం చెప్పుకుంటున్నా నేను.
ఇదే పరిస్థితి హైదరాబాద్లో చాలా వరకు పేదల పరిస్థితి ఇదే. కిరాయికుంటూ ఆ రెంట్లు కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఏదైతే ప్రజాపాలన అంటూ అప్పుడు దరఖాస్తులు పెట్టుకున్నారో, వీళ్ళు మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో సో దాన్ని వీళ్ళు అప్లై చేసుకుని ఉన్నారు. సో మేము అర్హులం, మాకు ఎలాంటి భూములు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏమీ లేవు. మేము పేదలం, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇస్తా అని చెప్పింది, కానీ ఇప్పటివరకు ఇవ్వలేదు. మాకు ఇల్లు ఇవ్వాల్సిందే కోరుతున్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది ఇదే ఏదైతే ఈ అప్లికేషన్ ఫామ్ పట్టుకొని prajavani కి వస్తూ ఉన్నారు. లోపల అడిగితే టైం పడుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చిందో, ముఖ్యంగా పేదలకు ఇండ్లు ఇస్తామని చెప్పిందో, ఖచ్చితంగా అదే విధంగా ఇచ్చి వీళ్ళ పేదలను మరి ఆదుకోవాలని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాం.